జిల్లాలో గడిచిన వారం రోజులుగా చర్చనీయాంశంగా మారిపోయింది ఒక ట్రాన్స్ఫర్ ఒక ట్రాన్స్ఫర్ కోసం నేను నా జీవిత చరిత్రలో ఎప్పుడు కూడా చూడాల ఇంత పెద్ద రచ్చ జరగటం ఇందులో ఒక కేజీబీవీ స్కూల్కి సంబంధించినటువంటి ఒక ప్రిన్సిపల్ గారు సౌమ్య గారు కలెక్టర్ గారు చేసినటువంటి ట్రాన్స్ఫర్ ఎందుకు ఇంత రచ్చరవుతుంది అసలు ఇందులో మూల కారణాలు ఏంటి అసలు ఇంత చేయవలసినటువంటి అవసరం ఏంటి ట్రాన్స్ఫర్ సహజమే కదా ఒక ఎంప్లాయీ జీవితంలో నేను ఉద్యోగగా ఉండాలని నిర్ణయించుకున్న తర్వాత ట్రాన్స్ఫర్స్ కూడా సిద్ధపడతాడు కదా అది ఎంప్లాయీకి బాగా తెలుసు కదా మరి ఇక్కడ ఎందుకు ఇంత చర్చ జరుగుతుంది ఇది ఎందుకు ఇంత ఒక పొలిటికల్ వార్లా ఎందుకు మారింది ఆఖరికి పొలిటికల్ వార్ వెనకాల కులాల ప్రాధాన్యత కూడా ఎందుకు కనపడుతుంది కులాల మీద దాడులు ఎందుకు కనబడుతున్నాయి అసలు ఎవరెవరు ఏం చేయాలనుకుంటున్నారు ఏం చేయబోతున్నారు కథ ఎటు నడుస్తుంది నేనైతే ఒక ఎమ్మెల్సీగా ఒక తటస్థుడిగా ఇప్పుడు నేను ఒక ఇండిపెండెంట్గా ఈ ఈ విషయాన్ని నేను పూర్తిగా పరిశీలిస్తే చాలా ఉంటాయి ఈ కులాలపైన దాళ్లు జరుగుతున్నాయి చెక్కల నియోజకవర్గంలో కదే జరుగుతుంది ఒకే కులాలకు చెందిన వాళ్ళు ఎటెండర్ నుంచి ఆర్డీఓ వరకు ఉన్నారు అది మంత్రి కులానికి చెందినవాళ్ళు మిగతా కులాలన్నింటి మీద కూడా విపరీతంగా అరెస్టులు కేసులు జైళ్ళు బెదిరింపులు స్కీమ్స్ రద్దు చేయడాలు ఒక రకంగా ఒక నియంతృత్వ పాలన అక్కడ టెక్కల్లో జరుగుతుంది అదే జిల్లాలో కూడా జరుగుతుంది ఎక్కడ చూసినా అదే పరిస్థితి నడుస్తుంది ఈరోజు ఈరోజు ఇటువంటి టార్చర్కే మనం వెళ్ళాలనుకుంటే మరి సాక్షాత్తు మంత్రి అచ్చెన్నాయుడు కూడా నిన్న ఒక నిర్వాహకులు చేశాడు అగ్రికల్చర్ మినిస్టర్ కదా అయినా ఈయన పేషీలో జనరల్ మేనేజర్ పొజిషన్లో రాజ్మోహన్ గారు ఉన్నారు ఈయన వీసీ వీసీ అండ్ ఎండికి ఒక లెటర్ పెట్టింది ఒక విచిత్రం ఈ లెటర్ నిన్నే వచ్చింది చాలా ఆశ్చర్యంగా ఈ లెటర్లో ఏంటంటే ఏదైతే మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారో అంటే వైసీపీ కాలంలో సీఎంసి ద్వారా ద్వారా మనం ఏదైతే మెషినరీ అంటే వ్యవసాయ పనిముట్లు యాంత్రిక యాంత్రికంగా వ్యవసాయం చేయడానికి కావాల్సినటువంటి పనిముట్లు సరఫరా చేసే కంపెనీలతో నా డైరెక్ట్గా నాకు లింక్ చెయ్యు ఒమిషన్స్ కోసం కమిషన్స్ కోసం అని మంత్రి ఓఎస్బి ప్రచరిస్తున్నాడు ఎవరి మీద రాజ్మోహన్ మీద జనరల్ మేనేజర్ మీద ప్రచరిస్తున్నాడు ఆ జనరల్ మేనేజర్ వీసీకి ఎండీకి ఓ లెటర్ రాసి నాకు ఇంత ప్రచరిస్తున్నారు కమిషన్స్ కోసం ప్రచరిస్తున్నారు నేను మానసిక ఒత్తిడికి తట్టుకోలేక ఇంకో ఆప్షన్ లేక అవినీతి చేయలేక ఓఎస్డి తాలూకా మంత్రి తాలూకా ఓఎస్డి దుర్మార్గాన్ని తట్టుకోలేక నేను సెలవు పెడుతున్నాను అన్నది మరి దీని సంగతి ఏంటి మిస్టర్ కృష్ణదాస్ పరామర్శిద్దామా పరామర్శించరా మరి ఈయనకు జరిగిన అన్యాయానికి రాష్ట్ర స్థాయిలో నిన్ననే ఈరోజు సౌమ్య జరిగింది ఓకే అచ్చెన్నాయుడు చెప్పాడు కాబట్టి కృష్ణదాస్ వెళ్ళి పరామర్శించాడు వెళ్ళి సంఘీభావం తెలిపిస్తాడు మరి ఈయనకు పరామర్శించవా మిస్టర్ కృష్ణదాస్ అండ్ ధర్మాన్ ప్రసాద్ మరి దీనికి ఏమంటారు ఇది మానసిక ఒత్తిడి కాదా ఒక అధికారికి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు కల్పిస్తున్నటువంటి మంత్రి అచ్చెన్నాయుడు మరి రవికుమార్ మీద ఎంత సబ్జెక్ట్ చేస్తున్నారు మరి మంత్రి అచ్చెన్నాయుడు మీరు చేయరా మిస్టర్ అనుకులానికి చెందిన వాళ్ళు ఎందుకు ఈ జిల్లాలో ఎక్కువ పనిచేస్తున్నారు శ్రీకాకుళంలో కానీ లేకపోతే ఈ జిల్లాలో కానీ టెక్కల్లో కానీ ఏంటి దాష్టికం ఎవడి మీద రవడీజ చేయాలని మీరు అనుకుంటున్నారు ఇదే జరిగితే అది మా బుర్రంలో దాని పొరపాటు నెక్కింది అంటే ఖచ్చితంగా నేను ధర్మాన ప్రసాద్కి కృష్ణదాస్కి వచ్చినడికి వారిని చెప్తున్నాను వీ విల్ స్టార్ట్ ద గేమ్ మేము స్టార్ట్ చేస్తాం దీన్ని మేము ఏ స్థాయి కళ్ళలో మరో ఉద్యమమే ప్రారంభమవుతుంది జాతికే నష్టం జరుగుతుందంటే దాని పక్షాన్ని కూడా నిలబడతాడు శ్రీనివాస్ జాతికి నష్టం జరుగుతుందంటే నిలబడుతూ ఆ జాతి మీద ఆధారపడిన ఇతర కులాలన్నిటి కోసం అవసరమైతే ప్రాణత్యాగాలు చేసినా సరే మేము సిద్ధంగా ఉంటాం మా కూడా కొంతమంది చేడపరుగులు ఉంటారు వాళ్ళని వాడుకుంటుంటారు వాడుకొని కుల కులంలో చిచ్చి రేపాలని చూస్తారు దానికి కూడా టార్గెట్ పెడతాం టార్గెట్ పెట్టి ఏకీకృతం చేస్తాం జాగృతి చేస్తాం కళింగ జాగృతి కోసం ముందుకు అడిగేస్తాం కళింగ జాగృతిలో భాగంగా ఈ జిల్లాలో ఉండే అన్ని కులాల్ని మా గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటాం వాళ్ళ కోసం అండగా ఉంటాం అన్ని కులాల కోసం అవసరమైతే ప్రాణ త్యాగాలకనే సిద్ధపడతామని తెలియజేస్తున్నాను ఈ దాష్టికాల నుంచి గట్టిగా ఎదుర్కొనే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తుంది ఏముంది రాష్ట్రం ఏముంది నేను కళింగ కులానికి వాడిని సస్పెండ్ చేశారు స్పీడ్గా ఉంటానని సస్పెండ్ చేశారు నేను అక్కడ ఉంటే వాళ్ళ ఉనికికి అడ్రస్లు ఉండవు వాళ్ళని గట్టిగా ఎదుర్కొంటాను నాది మొండి తప్పు ఎవరిని భయపడను నా వాయిస్ కలిద లేదు వాళ్ళకి నన్ను ఎదుర్కొనే శక్తి లేదు సస్పెండ్ చేస్తే మాత్రం నేను హైదరాబాద్ వెళ్ళి వ్యాపారాలు చేసుకొని బట్టల మడతేసుకుంటాను మడత వేయడానికే వచ్చాను ఇక్కడ అందుకనే అక్కడికి వెళ్ళాడు వాడుకుంటూ ఎప్పుడూ వాడుకుని ఉండేవాడిని అన్ని కులాలని నేను వాడుకుంటాను ఈ సందర్భంగా అన్ని కులాలని నాయక నాయకత్వం వహిస్తా అంటున్నాను నేను కళింగ కులానికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఇతర కులాలు కూడా నష్టపోతున్నాయి అన్ని కులాలకి కూడా బాసటగా ఉంటాం అన్ని కులాలకు కూడా నాయకత్వం వహించి ముందుండి నడిపిస్తాం ఈ దాస్తికమైనటువంటి ప్రమాదాల నుంచి నేను తెలియదు న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్